ముందుగా పోలీసులు మాట్లాడినటువంటి వివరాలు చూద్దాం.
6 UPI payment చేశారు డ్యూరింగ్ జర్నీ. 4 UPI payments CCTV ఫుటేజెస్తో టాలీ అయినాయి. అంటే వారు వైన్ షాప్కి వెళ్ళారు, కొన్ని షాపులకు వెళ్ళారు, ఆ 4 UPI petrol bunk కూడా వెళ్ళారు, అవన్నీ మనకు టాలీ అయినాయి. తర్వాత సెల్ ఫోన్ టవర్ లొకేషన్స్, అంటే వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు కంటిన్యూస్గా ట్రాక్ ఉంది. టైం లైన్ వాడు హైదరాబాద్ విజయవాడలో బ్రేక్ అయ్యారు, 3 డేస్ అక్కడ ఆగి 3 అవర్స్ అక్కడ ఆగింది. మళ్ళీ జర్నీ కమెన్స్ అయ్యి టవర్ లొకేషన్స్ అన్నీ కరెక్ట్గా వచ్చాయి మనకి.
హైదరాబాద్లో ప్రవీణ్ బయలుదేరిన దగ్గర నుండి ప్రతి 10 నిమిషాలకి ఏ కెమెరా దగ్గర క్రాస్ అవుతున్నాడు, ఎక్కడెక్కడ కనపడుతున్నాడు అనే వివరాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అతను 6 చోట్ల యూపీఐ పేమెంట్స్ ఫోన్ ద్వారా పే చేయడం జరిగింది. 3 వైన్ షాపులు, 1 పెట్రోల్ బంకు, ఇంకొక 2 ఏంటనేది డీటెయిల్గా చెప్పలేదు. బహుశా నేను అనుకోవటం ఏదన్నా ఒక బడ్డీ షాప్ దగ్గర, టీ షాప్ దగ్గర ఆగి టీ తాగటమో, లేకపోతే ఈ స్టఫ్ కోసం గొట్టాలు, లేకపోతే స్నాక్స్ ఏమంటే ఉంటాయి కదా, చిప్స్, అలాంటివి ఏమైనా కొనుక్కున్నాడో, వాటర్ బాటిల్స్ లాంటివి ఏమన్నా చిన్న చిన్న బడ్డీ షాపుల దగ్గర ఆగి ఓ 2 యూపీఐ పేమెంట్స్ ఏమైనా చేశాడేమో అని అనుకుంటున్నాను. అయితే ఆ యూపీఐ పేమెంట్స్ చేసినటువంటి సమయం సీసీ ఫుటేజీల్లో లభ్యమవుతున్నటువంటి ఆ వివరాలు ఈ రెండు కూడా మ్యాచ్ అయ్యాయని చెప్పారు. అలాగే ఈ జర్నీ సమయంలో ప్రవీణ్ 6 వ్యక్తులతో మాట్లాడాడంట ఫోన్లో, కుటుంబ సభ్యులతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, ఒకళ్ళిద్దరు పాస్టర్స్తో కానీ.
సో ఆ 6 మెంబర్స్ కూడా మేము ఎగ్జామిన్ జరిగింది. తర్వాత అదర్ సైడ్ లొకేషన్స్ కూడా, అదర్ సైడ్ కాలర్స్ కూడా ఎగ్జామిన్ చేసాము. వాళ్ళు చెప్పిన ఎక్కడున్నానని చెప్తే ఆ లొకేషన్ కూడా వాళ్ళ స్టేట్మెంట్స్ మన టాలీ అయ్యింది.
ఈ 6గురితో కూడా నార్మల్ టాకే ఉంది, ఎక్కడా కూడా అబ్నార్మల్గా లేదు.
తర్వాత వారు దారిలో వస్తున్నప్పుడు వైన్ షాప్స్ కూడా వెళ్ళారు హైదరాబాద్లో, తర్వాత కోదాడ దగ్గర, తర్వాత ఏలూరు దగ్గర. అక్కడ కూడా వైన్ షాప్ ఎంప్లాయీస్ కూడా మేము ఎగ్జామిన్ చేశాము. అక్కడ యూపీఐ పేమెంట్స్ చేశారు వారు. ఆ పేమెంట్ చేసిన ట్రాన్సాక్షన్స్ కూడా మేము కన్ఫర్మ్ చేసుకున్నాం. అక్కడ విట్నెస్తో కూడా మాట్లాడాము.
అంటే ఇక్కడ మనకి 3 సాక్ష్యాలు వస్తున్నాయి. ఒకటి వైన్ షాప్లో యూపీఐ పేమెంట్స్, సీసీటీవీ ఫుటేజ్. మూడవది ఆ వైన్ షాప్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ వాళ్ళ ఓరల్ స్టేట్మెంట్స్, ప్రత్యక్షంగా సాక్షులు చెప్పినటువంటి వివరాలు. ఇలా 3 రకమైనటువంటి ఆధారాలని క్రోడీకరించారు.
చూడండి, వారి టిపికల్ హ్యాబిట్
ఇంకా ప్రవీణ్ బాడీ లాంగ్వేజ్ గురించి కూడా ఒక సైన్ అబ్జర్వ్ చేశారు పోలీసులు.
థమ్స్అప్ చేస్తారు. ఓకే అంటే వారు థమ్స్అప్ చేస్తారు. ఇప్పుడు చూడండి, థమ్స్అప్ చేస్తారు. వారు వెతుకుతున్నప్పుడు వారికి కరెక్ట్గా కనిపించిన వెంటనే వారు you say it's all right thumbs up అని థమ్స్అప్ చేస్తున్నారు. థమ్స్అప్ చేశారు. ఇదే విధంగా విజయవాడలో కూడా మీరు ఎలా ఉన్నారు అంటే ఒక ఎస్ఐ గారికి థమ్స్అప్ చేస్తారు. అంటే it's very typical habit of Shri Praveen. Okay,
Body language గురించి కూడా వివరాలు తీసుకున్నారు.
ఇప్పుడు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చారు. అక్కడ వచ్చి వారు గొల్లపూడిలో ఇది కూడా మనకు యూపీఐ పేమెంట్ చేశారు. ఆ యూపీఐ పేమెంట్ ద్వారా మనం అక్కడ పెట్రోల్ తీస్తున్నారని మనకు తెలిసింది. వెళ్ళి అక్కడ మనం ఫుటేజ్ అబ్జర్వ్ చేయడం జరిగింది.
ఇక్కడ చూడండి, వారు డ్రైవ్ చేసేటప్పుడు చూడండి, కంట్రోల్ వెహికల్ మీద కంట్రోల్ ఎంత ఉందని మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి ఎలా రావాలి వారు బంక్ దగ్గర రావాలంటే, వారు ఎక్కడికి వస్తున్నారు మీరు క్లియర్గా చూడొచ్చు. హెడ్ లైట్ అంతా డ్యామేజ్ అయిపోయింది ఇక్కడికి.
అప్పటికే 2 సార్లు పడిపోయాడు. పడిపోయిన తర్వాత విజయవాడ గొల్లపూడిలో ఆ పెట్రోల్ బంక్ వచ్చాడు. అక్కడ మొత్తం అసలు బాడీ అంతా కూడా ఊగుతుంది. ఊగుతూ ఉన్నటువంటి స్థితిలో ఆయన డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడు.
ఇక్కడ చూడండి, వారి వెహికల్ మీద లగేజ్ కూడా చూడండి, రైట్ సైడ్కి టిల్ట్ అయిపోయి ఉంది. అంటే అప్పటికే 2-3 సార్లు పడిపోవడము, వారు సరి చేసుకోవడం వల్ల ఒకవైపుకి లగేజ్ వంగిపోయి కనిపిస్తూ ఉంది మనకి. నెక్స్ట్ స్లైడ్ అమ్మా. అది కాదు వచ్చారు.
ఇక్కడ చూడండి, మాస్క్ తీసేసి ఫేస్ రివీల్ అయింది. ఇక్కడ చాలామంది మొట్టమొదటి నుంచి వాళ్ళు అడిగిన ప్రశ్న, కొంతమంది గొర్రెల్లో రేకెత్తించినటువంటి అనుమానం ఏంటంటే, ఒక డూపును పెట్టారు కాబట్టి ఆ డూప్ ఎక్కడా కూడా మాస్క్ తీయట్లేదు అది ఇది అని చెప్పారు. పెట్రోల్ బంక్లో మాస్క్ తీసాడు, క్లియర్ కట్గా ప్రవీణ్ అని రివీల్ అయ్యింది. అసలు పరిచయస్తులు అయితే వెనక నుంచి చూసి కూడా అసలు ప్రవీణ్ అని చెప్పొచ్చు, బాగా తెలిసిన వాళ్ళు. నేనే అడపాదడపా వీడియోలు చూసేవాడిని, 2-3 సార్లు ప్రత్యక్షంగా కలిసిన వాడిని, నేనే పోల్చుకోగలుగుతున్నాను. వెనక నుంచి చూసినా లేకపోతే ఈ మాస్క్ ఇక్కడ వరకు కవర్ చేసినా కళ్ళు చూసి కానీ నుదురు చూసి కానీ ప్రవీణే అని నాకు అర్థమవుతుంది. చాలామంది అది గుర్తించగలరు, కానీ చెప్పకుండా రకరకాలుగా అనుమానాలు కావాలని క్రియేట్ చేస్తున్నారు.
గొల్లపూడి దగ్గర ఉన్న పెట్రోల్ బంక్.
చూడండి, ఇది హైలైట్. చూడండి, ఇక్కడ ఆయన హ్యాండ్లను పట్టుకుని దేని పట్టుకుంటున్నాడు? అదే పెట్రోల్ బంకులో ఆయిల్ పంప్ చేస్తారు కదా, హ్యాండిల్ని పట్టుకుంటున్నాడు. దాన్ని ఫేస్ రివీల్ అయింది చూడండి ఇక్కడ స్పష్టంగా. ప్రవీణ్, ఆ ముక్కు, ఆ పెదేలు ఎవరు? మీ అయ్యా మీ బాబా అంటే ఈ డౌట్స్ రేకెత్తిస్తున్నారు కదా. ఎంత దుర్మార్గం అంటే, ఒరిజినల్ ప్రవీణ్ అయితే ఈ ప్రవీణ్ బూతులు తిడుతున్నారు వీళ్ళే. మేము సపోర్ట్ చేస్తున్నాం ప్రవీణ్ అనుకుని ప్రవీణ్ ప్లేస్లో ఎవరినో డూపుని పెట్టారు, మేము డూపుని తిడుతున్నాము, ప్రవీణ్ తిడుతున్నారు. ఇక్కడ స్పష్టంగా ఫేస్ రివీల్ అయ్యింది, మాస్క్ లేదు, ప్రవీణ్ అని తెలుస్తుంది. ఇంకెవరికైనా డౌట్స్ ఉంది? ఏ చెత్తనా కొడుకులు ఇంకా డౌట్స్ ఉన్నాయి అంటారు? ఎవరి మీద రుద్దుతారా? జరిగిన యాక్సిడెంట్ని మీకు కావాల్సినట్టుగా క్రియేట్ చేసి ఎవరి మీద రుద్దుదాం అనుకుంటున్నారు మీరు? చెత్తనా కొడకల్లారా. ఇప్పటికి కూడా హర్ష కుమార్ ఏదో లైవ్ పెట్టి ఇంకా డౌట్స్ ఉన్నాయి, పోలీసులు చెప్పిన వివరాలన్నీ కరెక్ట్ కాదని మాట్లాడుతున్నాడు. నాకు ఒక డౌట్ ఏంటంటే, ఈ హర్షకుమార్కి ఈ ప్రవీణ్ పగడాల ఫ్యామిలీతో ఏమైనా పగలు, ప్రతీకారాలు, కక్షలు ఏమైనా ఉన్నాయా? ఆ కుటుంబం మీద హర్షకుమార్కి ఏమన్నా కక్షలు ఉన్నాయా అనే వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే వీళ్ళు చేసిన రచ్చ వల్ల ప్రవీణ్ గతంలో కూడా మందు తాగేవాడు అనడానికి కొన్ని ఆధారాలు కూడా పోలీసులు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. కాదు కాదు ఇవి సరిపోవు, మాకు హైదరాబాద్లో ప్రవీణ్ తాగిన వివరాలు కూడా కావాలని అంటున్నాడు. హైదరాబాద్లో ఎక్కడ తాగినట్టుందా, తాగినట్టుగా చెప్పారా అంటున్నాడు. అవి కూడా తెస్తారు. నీకు కావాలంటే హైదరాబాద్లో ఎక్కడెక్కడ వైన్స్లో పే చేశాడో ఆ వివరాలు కూడా చెప్తారు. కాకపోతే కొంత డిగ్నిటీ మెయింటైన్ చేద్దామని చెప్పి ఐజీ గారు చెప్పారు కదా, మరీ పర్సనల్గా వెళ్లకుండా. అందుకని ఎక్కడి వరకు వివరాలు అవసరం అంతవరకు చెప్పారు. ఇవి సరిపోవు, మొత్తం మాకు ప్రవీణ్ పగడాల ప్రైవసీని తీసేసి మొత్తం ఆయన ఎవరెవరితో ఎఫ్ఐఆర్లు ఉన్నాయో, ఆయన ఎక్కడెక్కడ మందు తాగాడో, ఆయన ఎంత ఎదవో మాకు మీరు రివీల్ చేసేదాకా మేము ఒప్పుకోం అని చెప్పి ఈ హర్షకుమార్ లాంటి వాళ్ళు పట్టుబడుతున్నారంటే, మరి వాళ్ళ ఫ్యామిలీతో వీళ్ళకి ఏదన్నా కొన్ని తరాల నుంచి ఏమన్నా పగలు ప్రతీకారం లాంటివి ఏమైనా ఉన్నాయా అనే డౌట్ వస్తుంది నాకు. ఇంతకుముందు సైంటిస్టులు ఈ ఫుటేజ్ రిలీజ్ అయిన తర్వాత ఆయన డూపు కాబట్టి పెట్రోల్ కొట్టగానే అక్కడ యూపీఐ పేమెంట్ చేయలేదు, క్యాష్ పేమెంట్ కూడా ఇవ్వలేదు, ఆయిల్ కొట్టించుకుని ముందుకెళ్ళిపోయాడు అంటున్నారు. అసలు ఈ సన్నాసులు ఎప్పుడైనా పెట్రోల్ బంకులకి వెళ్ళిన మొహమేనా? ఎవడైనా బైక్ మీద ఆయిల్ కొట్టించుకున్న తర్వాత పక్కకి వెళ్తాడు, అతను యూపీఐ పేమెంట్ చేసే లోపు వెనకాల క్యూ ఉంటుంది కదా, అది ఖాళీ అవ్వాలి కదా. అక్కడే నిలబడి యూపీఐ పేమెంట్ ఎవరు చేయరు. అవసరమైతే ఇంకొక పర్సన్ ఇంకొక బాయ్ వస్తాడు, ఆ స్కానర్ తీసుకొస్తాడు, దాన్ని స్కాన్ చేసి పే చేస్తారు. ఆయన ముందుకెళ్ళి పే చేశాడు, ఆ ఫుటేజ్ కూడా ఉంది. ఇది ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ అన్నట్లుగా ఈ సైంటిస్టులు అందరూ, కాబట్టి ఇదిగో డౌటు, ఇదిగో డౌటు. ఛీ, వీళ్ళ మీద నాకు వీళ్ళ జీవితం మీద అసహ్యం వచ్చేసి, విరక్తి వచ్చేసింది నాకు.